Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. స్వతంత్ర పాలస్తీనాకు ఒప్పుకుంటే అబ్రహం ఒప్పందాల్లో చేరతామన్న సౌదీ అరేబియా. ప్రజాస్వామ్య విధ్వంసానికి ఈసీ చేస్తున్న దుష్ట పన్నాగమే ఎస్ఐఆర్ అని పేర్కొన్న కాంగ్రెస్. మనీలాండరింగ్ ఆరోపణలతో అల్-ఫలాహ్ వర్సిటీ వ్యవస్థాపకుడు అరెస్ట్. బీహార్ తర్వాత రాజ్యసభ ఎన్నికల కోసం సిద్ధమవుతున్న కాంగ్రెస్. చలిగుప్పిట్లో తెలంగాణ, హైదరాబాద్లో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు. సౌదీ యువరాజు అమెరికా పర్యటన ఆరంభమైంది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఆయన సమావేశమయ్యారు. ఈ మేరకు ప్రిన్స్ సల్మాన్ మాట్లాడుతూ అబ్రహం ఒప్పందాల ద్వారా ఇజ్రాయెల్తో సంబంధాలను సాధారణ స్థితికి రావాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. అయితే ముందుగా పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించేలా హామీ ఇవ్వాలని అన్నారు. మేము అబ్రహం ఒప్పందాలలో భాగం కావాలనుకుంటున్నాము, కానీ రెండు దేశాల పరిష్కారానికి స్పష్టమైనటువంటి మార్గాన్ని సాధించాలని కూడా మేము కోరుకుంటున్నామని సౌదీ క్రౌన్ ప్రిన్స్ ట్రంప్తో ఓవల్ కార్యాలయంలో అన్నారు. వీలైనంత త్వరగా పరిస్థితులు సర్దుకుంటాయని మేము భావిస్తున్నామని సల్మాన్ చెప్పారు. కాగా తన అతిథికి అబ్రహం ఒప్పందాల పట్ల చాలా మంచి భావన ఉందని ట్రంప్ చెప్పారు. దీనిపై సౌదీ యువరాజు మాట్లాడుతూ, మేము ఇజ్రాయిలీలకు, పాలస్తీనియన్లకు శాంతిని కోరుకుంటున్నాము. వారు ఈ ప్రాంతంలో కలిసి జీవించాలి. దీనికోసం మేము మా వంతు కృషి చేస్తామని అన్నారు. గాజా కాల్పుల విరమణ ఒప్పందంలో పాలస్తీనా ఆకాంక్షలను ట్రంప్ నిరాడంబరంగా ఆమోదించినప్పటికీ నేతన్యాహు చాలా కాలంగా స్వాతంత్ర పాలస్తీనా ఏర్పాటును వ్యతిరేకిస్తున్నారు. పాలస్తీనా రాజ్యాన్ని తిరస్కరించడమే కాకుండా ఆక్రమిత వెస్ట్ బ్యాంకును ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకోవాలని కోరుకునే మద్దతుదారులతో నేతన్యాహు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఇజ్రాయెల్తో సంబంధాలను సరళీకరించాలని ట్రంప్ సౌదీ క్రౌన్ ఒత్తిడి చేసినప్పటికీ పురోగతి లేకపోవడం అమెరికా సౌదీ కొత్త భద్రతా ఒప్పందం అమల్లోకి వస్తుందని మాజీ జాతీయ నిఘా అధికారి జోనాథన్ పెన్కాఫ్ అన్నారు. రక్షణ సంబంధాలను విస్తరించడానికి ఈ ఒప్పందం సహాయపడుతుంది అని వాషింగ్టన్లోని అట్లాంటిక్ కౌన్సిల్ థింక్ ట్యాంకులో ఉన్న పెన్కాఫ్ అన్నారు. ఎస్ఐఆర్ అనేది ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయడానికి భారత ఎన్నికల సంఘం పన్నిన దుష్టకుట్ర అని కాంగ్రెస్ ఆరోపించింది. పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో కొనసాగుతున్న ఓటర్ల జాబితాల ప్రత్యేక ఇంటెన్సివ్ రివిజన్ సమయంలో ఈసీ ప్రవర్తన తీవ్రంగా నిరాశపరిచింది అని పేర్కొంది. తాము బీజేపీ నీడలో పనిచేయడం లేదని వెంటనే నిరూపించాలని ఎన్నికల సంఘానికి కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. డిసెంబర్ మొదటి వారంలో ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో ఎస్ఐఆర్కి వ్యతిరేకంగా బహిరంగ ర్యాలీని కూడా పార్టీ ప్రకటించింది. పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఎస్ఐఆర్ కసరత్తు జరుగుతున్న పన్నెండు రాష్ట్రాల పీసీసీ చీఫ్లతో సహా పార్టీ అగ్రనాయకత్వం న్యూఢిల్లీలోని జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. సమావేశం తర్వాత ఖర్గే మాట్లాడుతూ తమ పార్టీ ఓటర్ల జాబితా సమగ్రతను కాపాడడానికి నిస్సందేహంగా కట్టుబడి ఉంది అని అన్నారు. ప్రజాస్వామ్య సంస్థలపై ప్రజల విశ్వాసం దెబ్బతిన్న సమయంలో ఎస్ఐఆర్ ప్రక్రియతో ఎన్నికల కమిషన్ ప్రవర్తన తీవ్ర నిరాశపరిచింది. ఇది బీజేపీ నీడలో పనిచేయడం లేదని, ఏ పాలక పార్టీకి ఒత్తాసు పలకడం లేదని వెంటనే నిరూపించాలి అని ఆయన అన్నారు. బీజేపీ ఓటు చోరీ కోసం ఎస్ఐఆర్ ప్రక్రియను ఆయుధంగా మార్చడానికి ప్రయత్నిస్తుందని ఖర్గే ఆరోపించారు. మరోవంక ఎస్ఐఆర్ ప్రక్రియపై రాజకీయంగా, సంస్థాగతంగా, న్యాయపరంగా పోరాడతామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. స్వచ్ఛమైన ఓటర్ల జాబితాను రూపొందించడం ఈసీ విధి, కానీ ఆ సంస్థ బాధ్యతను రాజకీయ పార్టీలపై వేసింది. ప్రక్రియను హడావుడిగా చేపట్టింది. అసలైన ఓటర్లను ఈసీ తొలగిస్తుందని రాహుల్ గాంధీ విమర్శించారు. మనీలాండరింగ్ ఆరోపణలపై ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయ వ్యవస్థాపకుడు జవాద్ అహ్మద్ సిద్దిక్ని ఈడీ అరెస్టు చేసింది. విశ్వవిద్యాలయ పరిపాలన, దాని అనుబంధ సంస్థలపై ఇప్పటికే జరుగుతున్న దర్యాప్తులో భాగంగా ఈ అరెస్టు కీలకం కానుంది. కాగా ఈ వారం ప్రారంభంలో ఆల్ ఫలాహ్ విశ్వవిద్యాలయం, దాని ట్రస్టీలు, గ్రూప్ కంపెనీలకు సంబంధించిన ఇరవై ఐదు ప్రదేశాలలో ఈడీ విస్తృత సోదాలు నిర్వహించింది. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడు తర్వాత విస్తృత విచారణలో భాగంగా ఈ దాడులు జరిగాయి. ఇది మొదట అనేక ఆర్థిక లావాదేవీలను నిఘా పరిశీలనలోకి తెచ్చింది. దర్యాప్తు అధికారులు షెల్ కంపెనీలు, అనుమానాస్పద నిధుల బదిలీలు, సంస్థ కార్యకలాపాలకు సంబంధించినటువంటి డబ్బు మళ్లింపును పరిశీలిస్తున్నట్లు సమాచారం. సోదాల సమయంలో ఆస్తి లావాదేవీలు, కంపెనీ రికార్డులు, డిజిటల్ పరికరాలు, ఆర్థిక లెడ్జర్లకు సంబంధించినటువంటి పత్రాలను స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. అంతేకాదు, తప్పుడు అక్రెడిటేషన్ ఆధారంగా యూనివర్సిటీ విద్యార్థుల నుంచి మొత్తం నాలుగు వందల పదిహేను కోట్లు వసూలు చేసినట్లు ఈడీ అధికారులు వెల్లడించారు. ఫీజుల రూపంలో వచ్చిన ఆదాయాన్ని స్వచ్ఛంద విరాళంగా చూపినట్లు గుర్తించామన్నారు. ఎటువంటి గుర్తింపు లేకుండానే విశ్వవిద్యాలయాన్ని నిర్వహిస్తూ ఫీజులు వసూలు చేస్తున్నట్లు ఆరోపించారు. అలాగే న్యాకు, యూజీసీ అక్రెడిటేషన్ క్లెయిమ్లను ప్రశ్నిస్తూ నోటీసులు జారీ చేశాయి. ఈ అక్రెడిటేషన్ క్లెయిమ్లకు సంబంధించి మోసం, ఫోర్జరీ కోసం ఢిల్లీ పోలీసులు గతంలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మొత్తంగా ఈ అరెస్టు తదుపరి దశ విచారణ, కస్టోడియల్ విచారణకు నాంది పలుకుతుందని భావిస్తున్నారు. ఇటీవలి దాడుల సమయంలో సేకరించిన ఆధారాలతో సిద్దిక్ని ప్రశ్నించనున్నారు. బీహార్ తీర్పు తర్వాత ఆత్మపరిశీలన, జవాబుదారితనం, క్రమశిక్షణ చర్యలకు బదులుగా కాంగ్రెస్ నాయకత్వం పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సహా ఏఐసీసీ అగ్రనేతల రాజ్యసభ బెర్తులను షార్ట్ లిస్టు చేసేటువంటి కసరత్తులో బిజీగా ఉంది. జై జగత్ గ్యాంగ్గా పేరొందిన శక్తివంతమైనటువంటి పార్టీ నాయకుల బృందం రాజ్యసభ సీట్లలో సింహభాగాన్ని పొందనుంది. సచిన్ రావు, మీనాక్షి నటరాజన్, కృష్ణ అల్లవారు, భన్వర్, జితేంద్ర సింగ్ వంటి ప్రసిద్ధి చెందిన నాయకులు సీటును ఆశిస్తున్నారు. ద్వైవార్షిక రాజ్యసభ ఎన్నికలు వచ్చే ఏడాది ప్రారంభంలో జరగనున్నాయి. నేతలందరూ టెన్ జన్పత్తో మంచి పరపతి ఉండటంతో పోటీ ప్రారంభమైంది. క్లుప్తంగా చెప్పాలంటే కాంగ్రెస్ ఆరు రాజ్యసభ సీట్లను కోల్పోయి తొమ్మిది సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. కర్ణాటక నుండి మూడు, తెలంగాణ నుండి రెండు, రాజస్థాన్, మధ్యప్రదేశ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ నుండి ఒక్కొక్క సీటును గెలుచుకోవడానికి సిద్ధంగా ఉంది.
ఆశావహ అభ్యర్థులలో ఎనభై మూడేళ్ల మల్లికార్జున ఖర్గే ముందున్నారు. ఆయన రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడు కూడా. కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఖర్గే పదవీకాలం అక్టోబర్ రెండు వేల ఇరవై ఏడులో ముగుస్తుంది. కాబట్టి కాంగ్రెస్ నాయకత్వం రాజ్యసభలో ఆయనను తిరిగి నామినేట్ చేయడం తప్ప మరో మార్గం లేదు. ఖర్గే, దిగ్విజయ్ సింగ్, శక్తి సింగ్ గోహిల్ వచ్చే ఏడాది ఏప్రిల్లో తమ పదవీకాలాన్ని పూర్తి చేసుకునేటువంటి కీలక నేతలు. ఈ ముగ్గురు పెద్దల సభకు సక్కు తిరిగి రావాలని కోరుకుంటున్నారు. ఇక దిగ్విజయ్ జైగత్ గ్రూప్ సభ్యులు నటరాజన్ నుండి సవాల్ను ఎదుర్కొంటున్నారు. హిమాచల్ నుండి అనుభవజ్ఞుడైన ఆనంద్ శర్మ ప్రతిఫలం పొందాలని ఆశిస్తున్నాడు. కానీ ప్రతిభా సింగ్ అధికారిక పార్టీ అభ్యర్థి కావచ్చునని ప్రచారం జరుగుతోంది. ఇక సల్మాన్ ఖుర్షీద్ తెలంగాణ నుండి రాజ్యసభ బెర్తు కోసం ఆరాటపడుతున్నారు. ఏకైక రాజస్థాన్ బెర్తు కోసం అనధికారిక అంతర్గత పోటీ అత్యంత ఆసక్తికరంగా ఉంది. అదృష్టవశాత్తు పవన్ ఖేరాకు రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లాట్ మద్దతు ఇస్తున్నారు. కానీ ఆయన రాహుల్కు సన్నిహితుడిగా పరిగణించే బున్వర్ జితేంద్ర సింగ్తో పోటీ పడుతున్నారు. రాజ్యసభ స్థానాలకు పోటీ పడుతున్న ఇతర ప్రముఖులలో భూపేష్ బఘేల్, కె రాజు, సుప్రియా శ్రీనాటే, సునీల్ కనగోలు, టిఎస్ సింగ్ డియో. ఈ నాయకులలో చాలామంది తమ సొంత రాష్ట్రాల్లో పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఘోరంగా విఫలమయ్యారు. ఇక సొంత రాష్ట్రాల వారిని కాదని బయట వ్యక్తులకు రాజ్యసభ సీట్లు ఇవ్వడం ద్వారా వారి రాష్ట్రాలలో పార్టీ విజయానికి దోహదపడే స్థానిక నాయకుల సహకారాన్ని కాంగ్రెస్ కోల్పోవడం ఆ పార్టీకి పెద్ద దెబ్బ. తెలంగాణలో చలి తీవ్రత పెరుగుతుంది. సాయంత్రం ఆరు దాటితే జనాలు ఇంట్లో నుంచి బయటకు వచ్చేందుకు భయపడుతున్నారు. ఉదయం పూట భారీగా పొగమంచు కురుస్తుంది. చలిగాలులు వీస్తున్నాయి. అనేక జిల్లాల్లో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కుమరంభీం ఆసిఫాబాద్లో అత్యల్ప కనిష్ట ఉష్ణోగ్రతలు సెవెన్ పాయింట్ నైన్ డిగ్రీ సెల్సియస్, ఆదిలాబాద్లో ఎయిట్ పాయింట్ ఎయిట్, సిరిసిల్లాలో తొమ్మిది డిగ్రీ ఉష్ణోగ్రత నమోదయ్యాయి. కామారెడ్డి, నిజామాబాద్, సంగారెడ్డి, నిర్మల్, జగిత్యాల, మెదక్, రంగారెడ్డితో సహా ఇతర జిల్లాల్లో తొమ్మిది పాయింట్ మూడు నుండి పది పాయింట్ ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత చలిని సూచిస్తుంది. హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు కూడా గణనీయంగా తగ్గుతున్నాయి. షేర్లింగంపల్లిలోని సెంట్రల్ యూనివర్సిటీలో పది పాయింట్ ఎనిమిది డిగ్రీలు నమోదైంది. చలిగాలుల కారణంగా నగరంలో ఇది అత్యల్పం కనిష్టం. రాజేంద్రనగర్, బీహెచ్ఎల్ రెండు చోట్ల పన్నెండు పాయింట్ రెండు డిగ్రీలు నమోదయ్యాయి. బొల్లారం, సికింద్రాబాద్, కంటోన్మెంట్, వెస్ట్ మారేడుపల్లి వంటి ఇతర ప్రాంతాలలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. గచ్చిబౌలి, జీడిమెట్ల, నేరేడ్మెట్, అల్వాల్ సహా ప్రాంతాలలో చలి పెరిగింది. కార్వాన్, ఎల్బీ స్టేడియం, బహదూర్పుర, చంద్రాయనగుట్ట, బోయిన్పల్లి, ముషీరాబాద్, బేగంపేట, మల్కాజ్గిరి, మాదాపూర్, జూబ్లీహిల్స్ వంటి ప్రాంతాలలో చలి ఇంకా ఎక్కువగా ఉంది. మరికొన్ని రోజులు ఈ చలి తీవ్రత కొనసాగవచ్చునని వాతావరణ శాఖ చెబుతుంది. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. వర్తమానాన్ని ప్రజలకు తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.